యా, విష్ణు గారు ఇక్కడ స్ట్రైట్. హాయ్ అండి, I'm Anjali. ఇప్పటి వరకు రిలీజ్ అయిన కంటెంట్ అంటే లైక్ చాలా పాజిటివ్ గా వెళ్తుంది. అండ్ మీరు కూడా ఇందాక మాట్లాడుతూ చెప్పడం జరిగింది ఏంటంటే శివుణ్ణి త్రూ the like Kannappa జర్నీలో శివుణ్ణి ఎక్కువగా నమ్మడం జరిగిందని అన్నారు కదా. So during the shooting period లో ఎనీ శివలీల మీరు ఎక్స్పీరియన్స్ చేసింది టీం మొత్తం ఏమైనా ఉందా? If anything is there, please share with us.
Every single day was Shivaleela.
Vishnu గారు సార్, కన్నప్ప విజువల్స్ అయితే చాలా స్పెక్టాక్యులర్గా ఉన్నాయండి. సో భక్త కన్నప్ప కావచ్చు, అట్లాగే శివమెచ్చిన కన్నప్ప కాబట్టి ఆల్రెడీ చేశారు. అవి క్లాసిక్, అవి ఆల్రెడీ లెజెండరీ యాక్టర్స్ చేసిన తర్వాత అట్లాంటి స్టోరీ మళ్ళీ మనం స్క్రీన్ మీద చూపించాలంటే రిస్క్ ఫ్యాక్టర్ ఉంటుంది, అలాగే రెస్పాన్సిబిలిటీ కూడా ఉంటుంది. సో దీన్ని మీరు దీన్ని ఎలా తీసుకుంటారు? దాన్ని ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారా? సో దాని మించి నేను చేయాలనుకుంటున్నారు?
This is a huge responsibility. మన చరిత్ర అదొల్లు దగ్గర పెట్టుకొని భక్తితో షూట్ చేసాం మేము.
సార్ విష్ణు గారు, సార్ రెమ్యునరేషన్ పరంగా చూసుకుంటే ప్రభాస్ గారికి సింగిల్ పెన్ని కూడా ఇవ్వలేదని చెప్పారు మీరు. సో అంటే Mohan Babu గారు రెస్పాన్సిబిలిటీ ఆయన మీద గౌరవంతో ఆయన చేశారని చెప్పారు, అలాగే Mohan Babu గారు తీసుకోవాలని చెప్పారు. సో మిగతా యాక్టర్స్ Akshay Kumar కావచ్చు, వేరే యాక్టర్స్ కావచ్చు, వాళ్ళు రెమ్యునరేషన్ అనేది సో అది సబ్స్టాన్షియల్ పార్ట్ గా ఉందా మూవీ బడ్జెట్ లో? దానివల్ల బడ్జెట్ పెరిగిందా? సో మీ బడ్జెట్ ప్రకారం వెళ్ళిందా మూవీ అనేది?
బడ్జెట్ ప్రకారం మూవీ వెళ్ళలేదండి. అంతా ఇంకా దిగేసాం, let's show a phenomenal story అనుకున్న దీంతో వెళ్ళిపోయాం.
యా, అలానే విష్ణు గారు, యా, సో ఇందులో థర్డ్ జనరేషన్ కూడా చూస్తున్నాము. సో ఆయన్ని హ్యాండిల్ చేయడం ఎలా అనిపించిందండి?
అదే ఆయన్ని అబ్రామ్ని జరగొట్టింది ఈయన.
అక్కడి నుంచి మొదలైంది.
అయ్యో, ఆయన మా నాన్నగారు శరత్ గారు వీళ్ళే జరగొట్టింది.
క్రేజీ. అండ్ ప్రభాస్ గారు, మీరు స్క్రీన్ అంటే డెఫినెట్ గా ఆయన హైట్, మీ హైట్ సేమ్ హైట్, అండ్ ఒక స్క్రీన్ షేర్ చేసుకోవడం అనేది, సో డెఫినెట్ గా చేసినప్పుడు యాక్షన్ రియాక్షన్ అనేది కూడా ఉంటుంది కదా. సో దాని గురించి ఆ experience.
The acting was normal for me for Prabhas. Prabhas ఒక లెజెండ్ గా మారడానికి టైం పడుతుంది. మోహన్ లాల్ గారు ఒక లెజెండ్, ఎందుకంటే అఫ్ కోర్స్ ఆయన time frame and over time will make Prabhas a legend and I'm confident of that. But అన్నిటికన్నా ముఖ్యం, ప్రభాస్ ఈ సినిమా ఒప్పుకొని చేసిన దానికి నేను అతనికి రుణపడి ఉన్నాను.
స్క్రీన్ మీద మీ ఇద్దరిని చూడబోతున్నాం కన్నప్పలో 25th April కి. బట్ స్క్రీన్ వెనకాల అసలు ప్రభాస్ గారికి విష్ణు గారికి ఉన్న ఆ ర్యాపో
అవి సెన్సార్ అయిపోద్ది, అది ఆపేద్దాం.
Crazy.
Vishnu గారు, Vishnu గారు, హాయ్ అండి.
Brahmaji.
శరత్ ఫ్రమ్ తెలుగు అండి.
Hi hi.
అది ట్రైలర్ కట్ అయితే అంటే ఎలా వచ్చిందా? ట్రైలర్ రెడీ అయిందా? ఎలా ఉండబోతుంది అని we're waiting for trailer actually.
Oh, trailer is gonna be something phenomenal. కథ మాత్రం చెప్పేస్తున్నాను ట్రైలర్లో. సో you can expect 5వ తేదీ మేము రిలీజ్ చేయాలనుకుంటున్నాం. దుబాయ్లో ఈవెంట్ జరుగుతుంది. సో మోహన్ లాల్ గారు, మేము అందరం ఈవెంట్కి వెళ్తున్నాం. That will be ఆ ట్రైలర్ చూసినప్పుడు మీకు కథ తెలిసిపోద్ది. సో చాలా మంది డిబేట్ జరిగింది మాకు, ఏంటి ఏం చేయాలి, మళ్ళీ ఇలా టీజర్స్ లాగా టీజ్ చేయాలా, కథ చెప్పాలి అని. బట్ దాంట్లో ఓపెన్ చేసి చెప్పేస్తున్నాం మేము కథని. So you will know this is what, ఈ టోన్ తీసుకొని వెళ్తున్నారని మీకు అర్థం అవుతుంది.
So and promotions లో ప్రభాస్ గారిని మేము చూడొచ్చు?
100% చూడొచ్చు.
Hello sir, this is Mansa from Social Post.
Yeah,
So first of all ఇందులో మనం చాలా మంది ప్యాడింగ్ ఆర్టిస్ట్ని చూస్తున్నాం. ఎందుకు ఓన్లీ పాన్ ఇండియా వైడ్ తీసుకెళ్దామని, ఆర్ ఎల్స్ ఆ క్యారెక్టర్స్ కి ముందు ఎవరినన్నా అనుకుని రీప్లేస్ చేయడం?
ఓన్లీ Because ఇప్పుడు హిందీలో నా సినిమా చూడాలంటే కంటెంటే అనుకోండి, కానీ ఒక అటెన్షన్ కోసం ఒక బలం కావాలని Akshay Kumar గారిని తీసుకోవడం జరిగింది. అండ్ ఆఫ్ కోర్స్ మోహన్ లాల్ గారిని purely because that character demanded a great actor, and I think only Mohan Lal garu could have done justice to that.
Okay. So ఇంకో క్వశ్చన్ ఏంటంటే సార్, మన తెలుగు ఇండస్ట్రీలోనే చాలా మంది మనకి పాన్ డైరెక్టర్స్ ఉన్నారు, pan India directors. So why only Bollywood director ని తీసుకొని చూస్ చేసుకోవడానికి గల రీజన్ అడుగుతున్నారు.
మహాభారతం చూస్తే ఈ రోజుకి ఇప్పుడు అర్పిత్ రంకా అన్నప్పుడు ఆ దుర్యోధన చేశాడంటే అందరికి ఒక ఎక్సైట్మెంట్ ఉంది. వీళ్ళందరూ చిన్నవాళ్ళు. గాంధారి చేసిన ఆవిడకి ఒక 100 మంది బిడ్డలకి తల్లిగా చేసిన ఆవిడ ఆ క్యారెక్టర్ చేసేటప్పుడు 17 సంవత్సరాలు ఆవిడకి. ఆ నటుల చేత ఒక అద్భుతంగా నటించి వాళ్ళతో చేయించి అంత పెద్ద సూపర్ హిట్ తీసిన ముఖేష్ గారి కన్నా మన పౌరాణికం చేసేది ఇంకెవరు బెటర్ అనుకొని ఆయన దగ్గరికి, ఎందుకంటే ఇది శివుడి పైన కథ, అందుకు ఆయన్ని ఎన్నుకోవడం జరిగింది.
Yeah, thank you for your questions.
sir, Vishnu గారు, Mohan Babu గారు మీ యాక్టింగ్ ఇచ్చిన ఫీడ్బ్యాక్ ఏంటి సార్? అంటే ఆయన షూటింగ్ స్పాట్ లో కానీ మీరు చేసిన, అంటే ఆ రోజు బ్లడ్ కూడా తెగిందన్నారు, ఆ తర్వాత షార్ట్ షూటింగ్ కూడా వచ్చాడు, అంటే ఆయన ఇచ్చిన మీకు ఫీడ్బ్యాక్ ఏంటి సార్ మీ యాక్టింగ్ కి?
మా నాన్నగారు చాలా క్రిటికల్ గా ఉంటారండి with what we act. He's very very critical. He's a very traditional father, మీకు తెలిసిందే. నాకున్న గ్రేటెస్ట్ కాంప్లిమెంట్ ఆయన దగ్గర నుంచి వచ్చింది, ఆయన రష్ అంతా ఎడిట్ అయిపోయి అంతా చూసిన తర్వాత, ఒరే నేను ఎన్నోసార్లు రష్ చూసాను, ఫుల్ సినిమా చూశాను, నాకెందుకో నువ్వు కనిపించట్లేదురా, అక్కడ ఉండి కన్నప్ప కనిపిస్తున్నాడు రా అని. I think as an actor coming from a legendary actor, అన్ని విభిన్న పాత్రలు చేసిన ఆయనకి ఆయన సొంత కొడుకుని స్క్రీన్ పైన చూడకుండా క్యారెక్టర్ని చూశారంటే I think I done my job well.
Yes.
Thank you.